కృపగల దేవుణ్ణి స్మరిస్తూ ఆయన నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. మరి ఈ దినాన్న ప్రత్యేకంగా క్షమాపణ, క్షమాపణ పొందటం ఎట్లా, క్షమాపణ అంటే ఏంటి, దాని వివరాలు తెలుసుకుందాం. మరి మంచి రోజు సంతోషాన్ని ఇస్తుంది, చెడు రోజు అనుభవాన్ని ఇస్తుంది, మోసపోయిన రోజు పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రతిరోజు మనకి ఏదో మంచి చేస్తూనే ఉంటుంది. దేవుడు మంచి దేవుడు. మరి సంఘం ఎడల బాధ్యత లేని విశ్ విశ్వాసులు ఉన్నంతకాలం ఆ సంఘ కాపరి హృదయం ఎల్లప్పుడూ మనోవేదనకు గురవుతూ ఉంటుంది. సంఘ కాపరిని గౌరవించాలి. ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేయడం వల్ల మనం కోల్పోయిన అవకాశం ఒక శతాబ్ద కాలం వరకు వేచి ఉన్న దక్కకపోవచ్చని గ్రహించాలి. మరి ఒక గతంలో చెప్పిన మాటే మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. కష్టం ప్రార్థన నేర్పిస్తుంది, ఇష్టం త్యాగం నేర్పిస్తుంది, శ్రమ ఓర్పు నేర్పిస్తుంది, ప్రేమ క్షమించడం నేర్పిస్తుంది, విజయము గెలుపు విలువ నేర్పిస్తుంది, ఓటమి కన్నీరు బరువు నేర్పిస్తుంది. నిజమే కదా. మరి పరిస్థితులు నీకు అనుకూలంగా లేవని నీవు పరిస్థితులు అనుకూలంగా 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 రాజీ పడే పరిస్థితులు ఎప్పుడూ పోవద్దు. నీ యొక్క స్టాండ్, యోసేపు ఎలా కష్టాలు నిలబడ్డాడో అలాగే నీతిగా నిజాయితీగా నిలబడాలి. మరి దేవు నీవు దేవునికి స్నేహితుగా ఉండాలంటే ఆయన ఏది విలువైనదిగా ఎంచుతాడో అది కూడా మనం కూడా విలువైనదిగా ఎంచుకోవడం నేర్చుకోవాలి. మరి మనసు చెప్పేది వింటే బాగుపడతారు, పక్కవారు చెప్పేది వింటే బాధపడతారు. ఎలా మాట్లాడాలో ఎలా వినాలో నేర్చుకుందాం. మరి మన ప్రాణం ఏదో ఒక రోజు మనల్ని వదిలేస్తుంది. మనుషులు వదిలేయడంలో వింతే ఉంది, మన ప్రాణమే అది నిర్దాక్షిణ్యంగా వదిలిపోద్ది కదా. మరి పా మరి సైతానుకు సువార్తను నాశనం చేసే శక్తి లేదు కాబట్టి వాడు తరచుగా సువార్తలో లేనివి చేర్చుతూ ఉన్నాయి తీసేస్తూ తప్పుదారి పట్టిస్తూనే ఉంటాడు. సైతాన్ని గమనించుకోవాలి. జీవితం అంటే గతం కాదు, గతం వెనక దాగున్న నిజము. నిన్నటి నుంచి వదిలేయండి, రేపటి నుంచి మర్చిపోండి, ఈ రోజు గురించి ఆలోచించండి. జీవితం ఏదో ఒకటి నేర్ప నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన వీడుతుంటే మనం నేర్చుకోవాలి. ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవడానికి సమయం ఉండదు, కానీ అదే చిత్రమో ఎదుటివారి తప్పులు వేరెత్తి చూపడానికి మాత్రం కావలసిన తీరిక సమయం దొరుకుతాయి. ఎవరికి తల వంచినది ఆత్మగౌరవము, ఎవరి ముందు చేయి చాసంది ఆత్మాభిమానము, ఎవరిని కాదనలేనిది ఆత్మీయత. ఈ రెండు ఈ మూడు ఆత్మల కలయిక మనిషి జీవితం. అయితే క్షమించుట ఎలా అనే అనుభవంలో ఒకరినొకరు దయగలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుని దేవుని మరి ఒకరినొకరు క్షమించుకోవాలని పౌలు చక్కటి మాకు రాశాడు. చాలా మంది క్షమించామని చెప్పగలరు, కానీ అపకారాన్ని పూర్తిగా మర్చిపోలేరు. క్షమ అనేది వ్రాసిన మరి నిబంధనలు రెండుగా చింపేయడం లేక పూర్తిగా కనపడకుండా కాల్చేయడం. క్షమించడం అంటే లోపల పచ్చిగా ఉన్న మానసిక గాయాలను పూర్తిగా మానుకోవాలి. బాధాకరమైన భావాల్ని, ఛాయలను ఉండకూడదు. గాయపరిచిన గాయాలు గుణపాఠం ఉండాలి. పడమటికి తూర్పు దూరమో పాపంలో మనకంత ఎడంగా చేసిన దేవుణ్ణి మనలో క్షమాపణ గుణాన్ని కలిగించాలని మనం కూడా ప్రార్థించుకోవాలి. వీరేం చేస్తారో తెలియదు, వీరిని క్షమించమన్న క్రీస్తు మాటలు శిలువ ధ్యానము రోజు ధ్యానించాలి. మరి ప్రథమ హతసాక్షిగా ఉన్న స్టెఫను క్రీస్తు మాటలు అనుకరించిన విధానము మనకి స్ఫూర్తినివ్వాలి. ఎగ్జాక్ట్గా అది క్రీస్తు లాగానే చెప్పాడు స్టెఫను కూడా. మనల్ని ఎవరైనా మాటలతో గాయపరిస్తే తిరిగి పరుషవాక్కులు నోటికి రాకుండా జాగ్రత్త పడాలి. ఆశాభావంతో స్నేహభావాన్ని కనపరచాలి. సున్నితంగా ప్రవర్తించాలి. సమయోచితంగా మాట్లాడాలి. మంచి మాటలు మాట్లాడే వారికి శరీరంలో నరాలు సడలి విరామ భావ వారి భావంతో రక్త ప్రవాహం సాఫీగా మెదడు వరకు ప్రవహించటం వల్ల ఉత్సాహవంతులుగా ఉంటారట. మెదడు సక్రమంగా పనిచేయటం ద్వారా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి జవాబులు ఇవ్వగలరు. క్షమించలేని వారు కక్ష, పగ మనసులో ఉంచుకుంటే చిరాకు పెంచుకుంటారు. ఆ అసందర్భ ప్రేరణ నోటికి వస్తుంది. వదరబోతుల్లా హానికరమైన మాటలతో ఇతర హృదయాలను గాయపరుస్తారు. మరి ఆత్మీయత కోల్పోయినందుకే క్షమాగుణాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. సామెతల పదహారు ఇరవై నాలుగులో ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, మధురమైనవి, అది ఎముకలకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాంటి సద్వినియోగం లేకుండా పాడు చేసుకోకపోతే కూడా క్షమాపణ చెప్పుకోలేని స్థితిలో దుఃఖపడే స్థితి వస్తుంది. కొందరు చెడు స్నేహాల వల్ల జీవితాన్ని వ్యర్థం చేసుకుని అయ్యో అని బాధపడుతూ కుటుంబంలో, ఉద్యోగంలో, చదువులో నమ్మకం లేని వారుగా, ప్రేమ లేని స్థితి కలిగి క్షమించుకోలేక స్థితికి వస్తారు. ఆత్మీయంగా ఎదగలేరు. మొదటిగా మనం మనం క్షమించుకోవాలి. రెండవదిగా ఇతరుల ద్వారా క్షమించబడాలి. మూడవదిగా దేవుడు మనల్ని క్షమించాలి. మూడు మాటలు గుర్తుపెట్టుకోవాలి. యూదా ఇస్కరియోతు దేవునికి వ్యతిరేకంగా ఎన్నుకున్నాడు. ఇతర శిష్యులు మరి వారించారు, కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తూ తను కూడా శిష్యులుగానే ఎంచుకున్నాడు, మరి ప్రేమతోనే ఎన్నుకున్నాడు. మత్తయి ఇరవై ఆరు పద్నాలుగులో యూదా ఇస్కరియోతు యూదా హృదయం దేవునికి దూరంగా ఉంది. అంతా కలిసి జీవించారు, కానీ క్రీస్తుని అమ్మవేసి డబ్బు సంపాదించే దలిచాడు. సేవను లోక విధానంలో డబ్బు ఆశతో చూసేవారికి మరి నష్టం తప్పదు. క్రీస్తు వైపు చూస్తూ నడవాలి, లోకం వైపు చూడరాదు. లోక ప్రకారమైన అలవాట్లు ప్రేమించరాదు. గెహాజీ దురాశతో ధనాశతో అబద్ధాలు చెప్పి కుష్టు పొందాడు కదా. అటువంటి శిక్ష మనకు రాకుండా జాగ్రత్త పడాలి. యూదా మరి ఇస్కరియోతు యూదా యాజకులతో బేరమాడాడు. అవకాశం దొరికినప్పుడు నాశనం చేసే హృదయం ఉండకూడదు. మత్తయి ఇరవై ఆరు నలభై ఏడు నుంచి యాభై వరకు ఆయన అప్పగించేవాడు గుర్తు చెప్పాడు, ముద్దు పెట్టుకున్నాడు, వారు పట్టుకున్నారు. యూదాలో చెడు విత్తనం మొలిచింది. చెడు మార్గంలో ప్రయాణించి పాపానికి బానిసయ్యాడు. మనలో కూడా మరి ముద్దు పెట్టి అప్పగించేవారు ఉంటానే ఉంటారు కనబడకుండా. ఆ మరి క్రీస్తు అతని స్నేహితుడా అని సంబోధించి ప్రాణం పెట్టే వరకు క్షమించే మనసు క్రీస్తుకుందని చూపించాడు. మత్తయి ఇరవై ఏడు మూడు నుంచి ఎనిమిది వరకు యూదా పశ్చాత్తాపడి నిరపరాధ రక్తం అప్పగించా అని పాపం చేశా అన్నాడు. కానీ ఆ రక్త క్రయధనం కనుక కుమ్మరివాడు పొలం కొంటే అది రక్త పొలం అన్నారు. మొదటిగా యూదా బేరమాడాడు, తర్వాత ముద్దు పెట్టి అప్పగించాడు. నీతిమండి అప్పగించి బాధతోటి చివరికి ఉరివేసుకో పరిస్థితి వచ్చింది. అయితే అదే మనల్ని క్షమాపణ అడిగుంటే పేతురు వలె నిజంగానే మరి స్థితిలో మరణంకు ఆ స్థితి ఉండేది కాదేమో, ఆ కథ విభిన్నంగా ఉండేది. కొందరు పాపంలో పడిపోయి ఊబిలోకి దిగి పైకి రాలేకపోతూ క్షమించలేని స్థితికి చేరుకుంటున్నారు. జాగ్రత్త పడాలి. పేతురు యేసు నాకు తెలియదని పొంకాడు. గతంలో ప్రాణమిస్తా అన్నాడు, మాట మార్చాడు, ఒక చెవి కూడా నరికేశాడు. క్రీస్తు యేసు చూపుతో పేతురు పశ్చాత్తాపడ్డాడు. ఆ తన ఆయన బాధంతా పాపభారంతో పశ్చాత్తాపడ్డాడు. క్రీస్తు ప్రేమతో క్షమించాడు. పునరుద్ధానంలో క్రీస్తు నిజంగా ఆ శక్తితో తను ఎంతో బలమైన సేవ చేసుకున్నాడు. మరి గతంలో గాయపడ్డాడు, తను తాను క్షమించలేని పాపం చేసినా క్రీస్తు క్షమించాడు. యేసు చేపలు పట్టిన స్థలంలో లోతుగా వలవేయమన్నప్పుడు మాట ప్రకారంగా వేశారు, విస్తారంగా చేపలు పట్టారు. ఎంత పాపినైనా క్షమిస్తాడు అనేది ఈ భావం తెలుస్తుంది. మనల్ని క్షమించుకొని క్షమించు దేవుని వైపు మరలుకోవాలి. దేవుడు క్షమించగలడు. పొరుగు వారిని కూడా ప్రేమించాలి. కపట జీవితం ఉండకూడదు. ఈ రకంగా మోసం చేసిన వారిని, నిర్లక్ష్యం చేసిన వారిని కూడా మనం క్షమించడానికి క్రీస్తు వల్ల ఇష్టపడాలి. సహనం కలిగి ఉండాలి. క్షమించలేని స్థితి అసూయ కారణం కాగలదు. ఎదుటి వారు పైకి రాగలిగితే సహించలేని క్షమించలేము. ఈగో, అహంకారం కూడా మన మధ్య ఉంటుంది. తప్పు చేసి ఒప్పుకోవడానికి కూడా ఈగో అడ్డొస్తుంది. క్షమాపణ అడిగితే స్థాయి తగ్గుతుందని తలుస్తాం. చేదైన హృదయం ఉంటే దేవుడు మధురంగా మారుస్తాడు. చేదైన హృదయం గల వారిని క్షమించి ప్రేమించి క్రీస్తు వలె మరి క్రీస్తు లక్షణాలను మనం అనుకరించడానికి ఇష్టపడాలి. క్షమిస్తే దేవుడు తప్పకుండా మనల్ని మేము ఇతరులు క్షమించడానికి మనకి స్ఫూర్తినిస్తాడు. దాన్ని మనం అది గ్రహించుకోవాలి. క్షమాపణ మరి అరవై ఆరు పుస్తకాలు దేవుడు చెప్పేది ఒకే మాట, ఆయన వెంబడించాలని. పరలోక ప్రార్థనలో కూడా ఎవరిని ఎలా సంబోధించాలో, ఎలా ప్రార్థించాలో అది చక్కగా నేర్పించారు. మరి పరలోక ప్రార్థన చాలా విలువైంది. ఏమడగాలి, ఎలా జీవించాలి అనేది ఆశీర్వాదం పొందాలో తెలిపేది. క్షమాపణ గురించి తెలిపారు. తప్పెందుకు కుమారుడు జీవితాన్ని ఉదాహరణగా తెలిపారు. క్షమాపణ విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైంది. పౌలు కొన్నిసార్లు కొదు కొదు కొదువులు ఉన్నాయి ఒక్కొక్క సంఘంలో అని గమనించుకొని వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. మరి క్షమాపణ అమూల్యమైన అంశం. క్షమాపణ కనపరచడం అవసరం. కొలసి మూడు పదమూడులో ఇంగ్లీష్ చక్కటిగా ఉంది. Bearing one another another, forgiving one another. If anyone has a complaint against any other, even as Christ forgave you, you also must do. Must do అనే మాట ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా ఉంది. మనం కూడా అలాగే ఇతరులను క్షమించుకునే అనుభవం ఉండాలి. సారీ చెప్పుటకు ఈగో అడ్డొస్తూనే ఉంటుంది. నిన్ను హింసించి బాధించిన వారిని కూడా క్షమించాలి. మరి ఇరవై మూడవ వచనంలో ప్రభుకు భయపడాలి, అన్ని విషయాలు విధేయత చూపాలి, దీనత్వము, సాత్వికము, ప్రేమ అలంకారంగా ఉండాలి. ఎందుకు క్షమించాలని కూడా మనం ఆలోచించుకోవచ్చు. కానీ క్షమాపణ గురించి ఎక్కువగా తెలుసుకోవడం అవసరం. మీరు ఎవరితో అన్నా అసహనం కలిగి క్షమించలేని వారిగా ఉంటే, కోపము అసూయ ఉంటే మరి అది గమనించుకోవాలి. ఎవరికి వారే అసహించుకునే వారిగా ఉంటారు, అందరితో కలిసి ఉండలేరు, వాళ్ళని మనం క్షమించుకోలేము. అప్పుడే వ్యాధులు సంక్రమిస్తాయి. మరి పరీక్షలు కూడా తేల్చాయి. మన శరీరంలో ద్రవాలు, కడుపు, లివరు, ఎసిడిటీ, అల్సర్లు కూడా, బీపీకి కూడా అవే కారణం. ఎవరైనా క్షమించలేని స్థితి ఉంటే అవి సరి చేసుకుంటే మనకు ఆరోగ్యం సరైపోద్ది. దేవుడు మనతో మాట్లాడగలడు. క్రీస్తు సిలువలో మొత్తం మూడు ప్రార్థనలు చేశాడు ఆయన. ఆయన ఆయన చేసిన ప్రార్థనలు మరి రెండు ప్రార్థనలు ఒక్కొక్కసారి చేశాడు. మొదటి ప్రార్థన మాత్రము ప్రతి అనుభవంలో పదే పదే చేశాడు. నాలుగో ప్రార్థన ఏలి ఏలి లామ సబక్త ఒక్కసారే చేశాడు. చివరి ప్రార్థన ఒక్కసారే చేశాడు. మొదటి ప్రార్థన మాత్రము తండ్రి వీరేం చేస్తారో ఎరుగరు, క్షమించమని మాటి మాటికి చెప్పుకుంటూనే ఉన్నాడు. ఆయన ప్రార్థన చేశాడు. పాపం బట్టి వచ్చేది అపరాధ భావం, ద్వేషము, అసూయ గనుక పాపం కలిగించిన భావం వల్లనే శిలువ వద్ద క్షమాపణ పొందాలి. మనం క్షమించగలడు. క్షమించాడని ప్రార్థించి విజ్ఞాపనను బట్టి రెండు సందర్భాలు ఎదుర్కొంటాం. శిలువ చెంత క్షమాపణ పొందితే ఇతరులు కూడా క్షమించేయగలం. రక్షణ స్థిరత లేని వారైనా ఉండాలి, లేక ఏదన్నా బలహీనత వల్ల దాచుకునే ఉండాలి, ఒప్పుకోలేక అది కూడా సరి చేసుకోవాలి. అది ఈగో అడ్డొస్తే సారీ చెప్పడానికి మనం ఎప్పుడు ముందుండాలి. మరి నిజంగా యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే అన్నలు కోపం తెచ్చుకుని గుంటలో పడేశారు సస్తాడని, కానీ తర్వాత బానిసగా అమ్మేశారు. పై వస్త్రాన్ని నాన్న ఇచ్చిన వస్త్రాన్ని తీసేశారు. అక్కడ యేసుకి యోసేపుకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. యేసు లక్షణాలు యేసు నమ్మినట్టు మరి యోసేపు వస్త్రాలు తీసేసి ఒంటెక్కి ఇచ్చారు, యేసునేమో సిలువెక్కి ఇచ్చారు. వాళ్ళ ఆయన వస్త్రాలు కూడా యేసు కూడా తీశారు. క్రీస్తు వస్త్రాలు నాలుగురు పంచుకున్నారు. ఒక వస్త్రం మాత్రము, అవన్నీ నాలుగు వస్త్రాలు పంచుకుంటే ఒకటి తల్లి నేసిన వస్త్రం, ఐదో వస్త్రం ఆ శరీరానికి హృదయానికి హత్తుకుని ఉంటుంది. అమ్మను చూసి ఆ అమ్మ గుర్తొచ్చి మరి తల్లికి యోసేపుకి అప్ప యోహానుకు అప్పగించడం జరుగుతుంది. మరి యోసేపు కూడా బానిసగా అమ్మి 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 వేయబడ్డాడు పొతి పొతిఫర్ టైంలో. మరి తన జీవితం మరి ఎప్పుడూ కోపం తెచ్చుకోలేదు. అన్ని అనుభవాల్లో కూడా మరి బానిసగా అమ్మపడినప్పుడు కానీ, పొతిఫర్ ఇంట్లో బానిసగా ఉన్నప్పుడు కానీ, చెరసాల్లో ఉన్నప్పుడు కానీ, మరి ఫరోగా మారినప్పుడు కూడా తన స్థానానికి ఆ స్థానానికి వచ్చినా సరే ఎప్పుడూ కోపంగా ఆవేశంగా లేడు.
మరి అన్ని పరిస్థితుల్లో శాంతి సమాధానాలు, నెమ్మది, యథార్థత, స్టెబిలిటీ, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ తోటి యోసేపు ఉండేవాడు. అది మనం కూడా అలవర్చుకోవాలి. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు, అందుకే ఆయన తొడకలేదు. శోధనలో ఉన్నప్పుడు కూడా దేవుని తాల్చుకున్నాడు, జయించాడు. ఆయన బాగున్నప్పుడు సింహాసనం మీద మర్చిపోలేదు. బానిసలుగా చెప్పపట్టుకున్న అన్నయ్యలందరూ వచ్చారు. అప్పుడు దేవుని ప్రేమ జ్ఞాపకం చేసుకున్నాడు, తన అనుబంధం గుర్తెచ్చుకున్నాడు. యోసేపు తన యాకోబు ఎవ్వరు నమ్మలేదు. యోసేపుని చనిపోయేటప్పుడు దగ్గర పిలిచి, బాబు నీవే సమర్థుడు అని చెప్తూ మక్ఫేలాలో పాతిపెట్టు నన్ను అని కూడా చెప్పాడు. ఆది కాండం యాభై పదిహేనులో వాళ్ళ యోసేపు తల్లి చచ్చిపోయిన తర్వాత యాకోబు వాళ్ళ పిల్లలందరూ కొడుకులందరూ అమ్మో చచ్చిపోయాడిక మళ్ళీ జ్ఞాపకం ఉంచుకుంటాడేమో, మరి తర్వాత బాధపడతాడేమోనని వీళ్ళు భయపడి, నాన్న ఏం చెప్పాడంటే మరి అపరాధాలు క్షమించమని నీకు చెప్పమన్నాడు అని చెప్పగానే పాపం యోసేపు ఏడుస్తాడు, యోసేపు దుఃఖపడతాడు. యోసేపు క్షమించిన అన్నలు ఆ క్షమా క్షమాపణ స్వీకరించలేకపోయారు. బానిసలు ఎవరికి వాళ్ళ కోపాన్ని మేము మీకు బానిసలు అని కూడా ఆయన దగ్గర ఒప్పుకుంటూ, మరి మీరు నాకు కీడు చే ఉద్దేశించారు, కానీ మీరు చేసింది మరి మరి ఏదైనప్పటికీ మరి నేను మాత్రం మీ మీద ఏది మనసులో పెట్టుకో అన్నట్టుగానే చదువు ఒప్పుకున్నాడు. యోసేపు మంచి హృదయం చూపించాడు. మనం పాపం దాచిపెట్టే కొడుకు అన్న అన్నయ్యలు లోపల దాచుకునే ఉన్నారు ఆ బాధ, కానీ తప్పు క్షమాపణ అంగీకరించలేకపోయారు. పాపం దాచిపెట్టుకోకూడదు, తాను చే చేసిన పాపం ఒప్పుకోవాలి. పాపం క్యాన్సర్ వంటిది. యోహాను పదహారు ఎనిమిదిలో పాపము నేతి విషయమై తీర్పు ఒప్పింప తీర్పులో ఒప్పింప చేస్తాడని గుర్తుంచుకోవాలి. మరి కన్ఫ్రంటేషన్ అంటే గ్రహించటము, కన్ఫెషన్ తర్వాతది. తప్పు తెలిసాక ఒప్పుకోవాలి. పాపం ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్మ సహాయం కావాలి. కోరికలు ఆశయాలు చెప్పుకోగలంగానే తప్పు ఒప్పుకోలేము. కానీ క్రీస్తుకు తెలిసేలాగా, ప్రభువా నన్ను అపార్థం అయ్యా చేసుకుంటున్నారు, నన్ను అవమానం ఎదుర్కొంటున్నాము, నాకు మంచి రాకుండా ఆగిపోతుంది, అవన్నీ మనసు విప్పి దేవుని దగ్గర హృదయ విప్పి మనం అడుక్కోవాలి. అప్పుడు ఆయన గ్రహించుకోగలరు. మరి అవినీతి పరిస్థితుల్లో మనకి మంచికే. ఏ విధంగా యోసేపు అన్నల విషయంలో అన్నలను ఆదరించి ప్రీతిగా మాట్లాడాడు. యోసేపు దేవునితో సంబంధం లేకపోతే ఏమై ఉండేది? మన జీవితంలో కూడా ఒకవేళ దేవునితో లింక్ తగిల లేకపోతే మన జీవితాలు ఏ రకంగా ఆశీర్వాదకరంగా మారగలవు? చక్కటి ఉపమానాలు క్రీస్తు చెప్తూ మరి ప్రతి వాళ్ళకి వంద రూపాయలు ఇస్తాను ఒప్పుకున్నాడు అనుకోండి. అప్పుడు ఏడు గంటలకు వచ్చిన వాళ్ళకి మళ్ళీ చివర పదకొండు గంటలకు వచ్చిన వాళ్ళకి ఒకే జీతం ఇస్తే వాళ్ళ కడుపు ఉబ్బరంగా ఉండింది. ఇట్లా ఇచ్చారంటే ఇట్లా ఇచ్చారు, నీకేం ఒప్పుకున్నాము వంద రూపాయలు, నీ డబ్బు నీకు వచ్చింది, నీకెందుకు బాధ అని చక్కగా మన బలహీనతలన్నీ ఎలా ఒప్పుకోవాలో, ఎలాంటి ఆలోచ అసూయ మనసు ఉండకూడదు, చాలా చక్కగా ప్ర ప్రభు శిష్యులకు నేర్పించారండి. ఆయన సణుక్కుంటూనే ఉన్నారు. అయినప్పటికీ దేవుడు క్షమించడం గురించి ఆ తీరంతా కూడా మనం కూడా ఆయన ప్రేమను గ్రహించుకోవాలి. ఎన్నో ట్రైబల్ ఏరియాలో ఎంత చంపిన వాళ్ళ బిడ్డలే మళ్ళీ వెళ్ళి మిషనరీస్గా సేవ చేసిన వైనం ఎంతో ఉంది. గ్రహం అస్సాంలో ఉండే వాళ్ళు కూడా అంతే కదా, భార్య పిల్లలు ఇంకా సేవ చేస్తూనే ఉన్నారు. ఎంత క్షమండి, ఎంత ప్రేమ. ఆ క్షమాపణ ద్వారానే ప్రభు ఆశీర్వాదం ఇస్తాడు, అనేకులకు మాదిరికరంగా ఉంటాడు. సరే, నేను ఈ సందర్భంలో నేను లవ్ గాస్పుల్ వాళ్ళు ఆ దొంగల గురించి వివరాలు చెప్పారండి. అది చాలా ఆసక్తికరంగా ఉంది. అది క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. సిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, ఒకడి పేరేమో గెస్టాస్, జిఈఎస్టిఏఎస్ అంటే మొర్రపెట్టు అది అర్థమట. తర్వాత మంచి దొంగ పేరేమో డిస్మాస్, డిఐఎస్ఎంఏఎస్, దాని అర్థమేమో మరణము, అస్తమయము అని అర్థమట. బైబిల్ లో లూకా మాత్రమే రాశాడు దొంగలు ఉన్నారు ఆ సంభాషణ ఇది అని, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు రాయలా. తర్వాత గాస్పుల్ ఆఫ్ నికోడెమస్, ఇది చరిత్రాత్మకంగా అది నిరూపించబడిన తర్వాత ఇది రాయబడిందండి. ఫస్ట్ బుక్ ఆఫ్ నికోడెమస్లో వారి పేర్లు చెప్పారు. సిలువ చరిత్ర చరిత్రాత్మకం కనుక చరిత్రలో ఈ ఈ వివరాలన్నీ నిర్ధారించబడ్డాయి. అది నాలుగో శతాబ్దంలో రాశారు, చరిత్రాత్మకంగా పరిశోధన చేశారు. డిస్మాస్ మంచి దొంగ అన్నమాట. కొందరు మరి నువ్వు నన్ను చేర్చుకో రాజ్యంలో అని చెప్పిన వాడు తనే, తన వైపే పరదేశంలో ఉంటావని చెప్పింది కూడా ఆయన వైపే. కొందరు తన సెయింట్గా ఆయన గౌరవిస్తూ డిస్మాస్ని మంచి దొంగని మార్చి ఇరవై ఐదుని కూడా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. శిలువ మరణం ద్వారానే చంపడం అరుదుగా ఉండేది. అయినా పాపు వీళ్ళు చిన్న చిన్న దొంగలు కాదు, వీళ్ళు పెద్ద దొంగలు, అంటే బందిపోటు దొంగలు. ఏదో చిన్న తప్పులు చేస్తే జరిమానా వేస్తారు కానీ శిలువ మరణం నేరుగానే వేస్తారు కదా, ఎంత ఘోర మరణం కదా క్రీస్తు కూడా వేసింది. అయితే వీళ్ళు చేసే తప్పు ఏంటంటే బందిపోట్లు, వీళ్ళు రాజకీయ తిరుగుబాటు చేస్తూ కనబడ్డ వాళ్ళని చంపేస్తారన్నమాట. అటువంటి క్రూరులు వీళ్ళు. అందుకనే వీళ్ళు శిలువ దగ్గర క్రీస్తు పక్క పక్కన సమాధి సిలువ వేయబడ్డారు, చనిపోయారు. ఆయన సమాధి పైన బందిపోట్లు వల్ల చంపబడ్డారని కూడా కొందరు సమాధుల మీద ఉంటాయట. అందుకని ఇటువంటి బందిపోట్లు కాబట్టి సిలువ దగ్గర వాళ్ళు మరణం పొందారు. మరి డి ఈ గెస్టాస్ మరి లాటిన్లో డీడ్స్ అండ్ యాక్స్ అని అర్థమట, మొరపెట్టివాడని కూడా అర్థమట. అతను అహంకారి. మరి నీ నువ్వు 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 రక్షించుకొని మమ్మల్ని రక్షించుకొని ఎగతాళిగా మాట్లాడతాడు కదా. అప్పుడు కుడివైపు దొంగ డిస్మాస్ గద్దిస్తాడు, నీవు అలా అంతగదు, నీతిమంతుడు అన్నట్టుగా తను చక్కగా సమర్థిస్తాడు. ఈ విధంగా సఫరింగ్ రెపెంటెన్స్ వేరు, బాధపడటం వేరు, ప్రాయశ్చిత్తం అందుకోవడం వేరు. తప్పులకు శిక్ష ఉంటుంది, ప్రాయ పశ్చాత్తాపం ద్వారానే క్షమాపణ అందుకోగలము. అది గమనించుకోవాలి. క్రీస్తు మన పాపాలు కూడా క్షమించాడు. ఇది అనుభవం అంటే ఈ వీళ్ళ యొక్క దొంగలు వీళ్ళ అనుభవాలన్నీ టైమ్లెస్ లెసన్సే మనకి నేటికి అన్వయించుకోవాలి. మనం ఇద్దరికి కూడా మంచి అవకాశాలు దొరికింది. క్రీస్తు అందుబాటులో ఉన్నాడు. ఒకడు వినియోగించుకున్నాడు, ఒకడు వినియోగించలేక నశించిపోయాడు. ఒకడు పరదేశికి వెళ్ళగలిగిన అనుభవం ఎందుకు వచ్చింది? ఆయన ఔన్నత్యాన్ని గ్రహించుకోగలిగాడు. మనం కూడా అంతే. మనకి దేవుడి సిలువను మనం చూస్తున్నాం. ఒక్క దొంగల స్థానంలో మనం ఉన్నాం అనుకోండి, ఏ రకంగా అయితే మన దేవుని వైపు చూస్తూ క్షమాపణ అడుక్కొని పొందుకుంటామో అప్పుడు మనం పరదేశి వెళ్ళగలం. మనం మనం ఆ రకంగా ఈ దొంగల పాఠాలు నేర్పిస్తూనే ఉన్నాయి మనకి. తల్లిదండ్రులకు కూడా, మనం టీచర్స్ కూడా మన బిడ్డలకు చెడిపోకుండా రిపెంట్ అవ్వాలి, క్షమాపణ అడిగి బ్లెస్సింగ్స్ పొందుకోవాలి అని మనం తప్పకుండా ఆ స్ఫూర్తిని ఇచ్చే వాళ్ళంగా, క్షమాపణ యొక్క విలువను చెప్పే వాళ్ళంగా ఉండాలి. క్షమాపణ చాలా గొప్ప మంచి లక్షణం అండి. అది క్షమాపణ అడుక్కొని మరి దేవుని యొక్క కృపలో మనం దేవుని యొక్క అనుగ్రహాన్ని పొంది మంచి క్రైస్తవులంగా జీవించడానికి సిద్ధపడదాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.